KHAMMAM లో ముఖ్యంగా Khammam 2 town police station ఎదురుగా మందుబాబులు, మందు షాపుల అమ్మే వాళ్ళ యొక్క వ్యవహార శైలి అక్కడ ప్రజలకి ఎంత ఇబ్బంది కలుగుతుందో ఈ వీడియోలో పెడతాము. అదే సందర్భంగా ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో MLA గారి క్యాంప్ ఆఫీస్ ఉంది, ఇప్పటి డిప్యూటీ CM గారి క్యాంప్ ఆఫీస్ ఉంది, జాయింట్ COLLCTAR గారి క్వార్టర్ ఉంది, ఆర్డీఓ గారి క్వార్టర్ ఉంది. అక్కడ ఎదురుగానే ఉదయం సాయంత్రం వాకింగ్ వందల మంది వాకింగ్ మహిళలు పురుషులు చేస్తున్నారు. ఆ పక్కనే మిగతా గ్రామ పంచాయతీ అంటే 1వ డివిజన్ సంబంధించి ఉన్నాయి. అంటే ఫంక్షన్ హాల్ ఇంకో కొంచెం దూరం పోతే టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ ఉంది, డిఎస్పి గారి ఆఫీస్, టౌన్ ఏసీపీ గారి ఆఫీస్ ఉంది, అక్కడే రైతు బజార్ ఉంది. ఇవన్నీ ఉన్నా కూడా అక్కడ సాయంత్రం 4 దాటిందంటే వందల వాహనాలు అక్కడ ఆగుతాయి. తర్వాత అక్కడే కార్లు ఆగుతాయి. అక్కడ నుంచి 2 టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి యూటర్న్ తీసుకోవాలంటే అక్కడ తిరగైతే కాదు. అంటే అంత కళ్ళెదుటే జరుగుతున్నా కూడా పోలీసులు పట్టించుకోవట్లేదు, ప్రొహిబిషన్ వాళ్ళు పట్టించుకోవట్లేదు. మరి ఇది ఎవరు పట్టించుకుంటారు? మరి COLLCTAR గారికి కూడా పోతూ వస్తూ ఉంటే కనపడుతుంటది, పోలీసు వారికి కనపడుతుంటది. దీని విషయంలో ఉదాహరణకి అడుగుదాం. ఈ వీడియో కూడా ఆ 2 టౌన్ పోలీస్ స్టేషన్గా బార్ షాపుల వరుస, కొత్తగా కూడా ఒకటి పర్మిషన్ ఇచ్చారని ఇప్పటికే 2 షాపులు ఉన్నాయని తెలుస్తుంది. అక్కడే తాగటం, అక్కడే పడేయటం, అక్కడే ఉచ్చలు పోయటం, ఉచ్చవాసనలు రావటం, ఇవన్నీ ఏంటి పరిస్థితి ఒక్కసారి చూద్దాం. ఒకసారి పోతురాజు బాలా గారని మా మిత్రుడు ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. ఆయన గారు కూడా ఇటువంటి చాలా పోతురాజు బాలా గారండి, ఒక సందర్భంలో ఈ KHAMMAM లో వైన్ షాపులు, బార్ అండ్ రెస్టారెంట్లు నియమ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయి, ఇట్లా ఎట్లా అని చెప్పి మీరు కొంత మహిళలు కనుక ఇబ్బంది పడుతున్నారు, పాదచారులు వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పారు.
హలో, అవునండి, అవును.
వీళ్ళు ఏమేం చేస్తున్నారు, ఏమేం చేయాలి చెప్పండి ఒకసారి.
అంటే వీళ్ళు వైన్ షాప్ లోకి టెండర్లు వేసుకునేటప్పుడే ఇప్పుడు కూర్చొని తాపియొచ్చా లేదా అనేది వాళ్ళు ఒక విధంగా వాళ్ళని అడుగుతారు. వైన్ షాప్ ఉన్న విధానం ఏంటంటే తీసుకొని పోవటం, లేకపోతే నిలబడి తాగిపోవటం. బార్ అండ్ రెస్టారెంట్లు ఎట్లా అంటే కూర్చొని సిట్టింగ్ చేసి వాళ్ళు ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, ఎంత వయసు అయినా తాగొచ్చు. ఈ వైన్ షాప్ లో ఏం చేస్తారంటే వాళ్ళు నిలబడి తాగుకోవడానికి అర్హత ఉన్నా కానీ వీళ్ళు పెద్ద పెద్ద షెడ్లు వేసి కూర్చోవడానికి బల్లలు వేసి మన సిమెంట్ బల్లలు అవి కూర్చోబెట్టి తాపిచ్చి ఆ దాంట్లో ఒక షాప్ పెట్టుకున్న వాడికి రోజుకు ఒక 4,000 5,000 రూపాయలు ఇవ్వాలని వాడికి హుకుం జారీ చేసి ఇదంతా కనపడని దందా.
ఇప్పుడు అన్నింటిలోని వాళ్ళు అట్లా కూర్చొని పనులన్నీ రోడ్ల మీద పెట్టడం వల్ల పాదచారులకి, స్కూల్స్ పోయే వాళ్ళకి, కూరగాయలకు పోయే మహిళలకి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ ఆఫీసులు కానీ వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళని ఎదిరించి ఏం చెప్పలేని పరిస్థితి.
ఎవరికి ఏ ఇబ్బంది జరిగినా మేము యథేచ్ఛగా తాగుతాం, తిరుగుతాం, అమ్ముకుంటాం, ఏదైనా చేస్తామని వాళ్ళ వ్యవహారం ఉంది. మరి అధికారులు ఏం చేయాలి ఈ స్థితిలో?
అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండరు. వాళ్ళకున్న మత్తు వదలాలంటే మామూలు మత్తు ఒకటి ఉంటుంది వాళ్ళకి. వీళ్ళు ఆ మామూలు ఇచ్చి వీళ్ళు వాళ్ళని మేనేజ్ చేసుకుంటారు.
అంటే వీళ్ళు ఎట్లన్నా వ్యవహరించాలో వాళ్ళకి నెలకింత ఎత్తే సరిపోద్ది అంటారా?
ఇది అంతేగా. ఇప్పుడు ఎక్స్చేంజ్ వాళ్ళే పోయి వాటిని ఎందుకు పెట్టావు బాబు సిట్టింగ్ అని అడగాల. దీన్ని COLLCTAR గారు ఇంకోరు వాళ్ళు జోక్యం చేసుకోరు. పోనీ COLLCTAR గారికి ఏమన్నా మనం అప్లికేషన్ పెడదామన్నా కానీ కేవలం ఇది తాగుడు కదా, దీని మీద మనం విలువలు ఏమైనా దెబ్బతింటాయేమో COLLCTAR గారికి పెడితే అని కొంతమంది చాలా మంది వెనక్కిపోతారు.
అంటే ఒకటి ఇప్పుడు మనం దరఖాస్తు పెట్టినా మీరు చెప్తున్న దాని ప్రకారం ఈ మామూలు తీసుకునే పోలీసులు, ఎక్సైజ్ వాళ్ళు అరే పలానా ఫిర్యాదు వచ్చింది మీ మీద చర్య తీసుకుంటామంటే ఇంకా కొంచెం ఒక 10,000 ఇచ్చే కాడ 15,000 ఇస్తాడు, కానీ ఆ పని మాత్రం ఆగదు,
ఆగదు. ఒకవేళ ఇంకొకరి ద్వారా ఏమన్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ పోతే ఆ 1-2 రోజులు అక్కడ ఉన్న వాళ్ళందరినీ కర్ర తీసుకొని కొట్టి వెళ్ళగొడతారు. అది పోలీసు వాళ్ళే కానీ వీళ్ళు కానీ ఎక్స్చేంజ్ వాళ్ళు కానీ
జొజ్జర కొడతారు. అట్లా చర్య తీసుకున్నట్టుగా వాళ్ళే వీడియో తీసి వీళ్ళ మీద చర్య తీసుకున్నామని సంతృప్తి పరచడానికి చేస్తారంటారా?
చేస్తారు. మళ్ళా 2 రోజులు 3 రోజులు బాగానే యథా రాజా తథా ప్రజ.
ఓకే ఓకే, చూద్దాం. ఈ వీడియో పెడదాము. ఈ వీడియో చూసిన తర్వాత ఆ ఎక్సైజ్ వాళ్ళు, పోలీసులు, COLLCTAR గారు స్పందిస్తారా లేదా చూద్దాం. ఓకే ఓకే అండి, thank you Balaraju గారు, thank you.
ఓకే అండి, okay, thank you, thank you.
ఇది ఈ పరిస్థితి KHAMMAM లో అంటే విచ్చలవిడి తత్వం బరి తెగించిన తర్వాత ఇట్లుంటది. వెంటనే ఇది ఇటువంటి అక్రమాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వెంటనే చర్య తీసుకొని అదుపు చేయాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు KOINNI VENKANNA, మాది BMAP YouTube channel. ఎక్కువ మందికి యూట్యూబ్లో గ్రూపుల్లో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రభుత్వ అధికారులకి తెలిసే విధంగా చేయాలి. ఎట్లా కాగితాలు ఇస్తే తీసుకొని జనం అన్నా తెలుసుకొని చైతన్యంగా వాళ్ళని అదుపు చేసేయడానికి ప్రయత్నం చేద్దాం. నమస్తే.
ఇది ఏటీనా?
KHAMMAM అటు మధ్యలో అక్కడికి వెళ్ళి తీయదు.
అంతేనా మొత్తం దీనా? అమ్మకేమన్నా?
మాట్లాడదామా?
చూస్తే బండ్ల ఒక సమూహం కావచ్చు. అట్లా వచ్చి ఇటు మనం ఆ సైజులో తీసేది అట్లా అట్లా. ఎస్, అది కరెక్ట్. ఇప్పుడు బార్ షాప్ ఇప్పుడు మళ్ళీ ఇటు వచ్చి బార్ షాప్ దీనికి సంబంధించిందని అర్థమైంది. ఇట్లా రెండు ఇట్లా రెండు ఇట్లా తీసుకుంటూ వచ్చి బార్ షాప్ చూపెట్టాను. ఈ బార్ షాప్ ఏరియాలో ఉన్నాము. అది ఏమైంది?